గజం భూమి 13,500 రూపాయలతో 151 గజాల భూమి 20 లక్షలు మాత్రమే.
Prashanth Neel దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా రెండు పార్టీలుగా తెరకెక్కుతున్న salaar మొదటి భాగం శుక్రవారం ఆడియన్స్ ముందుకు వచ్చేసింది. డిసెంబర్ 22 ఇండియా వైడ్ భారీ స్థాయిలో భారీ అంచనాల మధ్య ఈ చిత్రం రిలీజ్ అయింది. ప్రభాస్ మూవీస్ వరుసగా డిజాస్టర్ కావడం, భారీ బడ్జెట్ సినిమాలు సైతం బాక్సాఫీస్ దగ్గర బొక్కబోర్లా పడ్డాయి. మరి ఈసారైనా పాన్ ఇండియా హీరోకు హిట్ పడుతుందా అని చాలా మంది అనుమానించారు. కానీ కటౌట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డ్యూడ్ అన్నట్లుగా salaar సినిమాలో ప్రభాస్ లుక్ చూస్తే చాలు ఈ మూవీ హిట్ అని బలంగా ఫిక్స్ అయిపోయారు ఫ్యాన్స్. ఈ సినిమా చూసిన వారు బొమ్మ బ్లాక్ బస్టర్ అంటున్నారు. ప్రభాస్ నుంచి ఒక మాస్ బొమ్మ కోసం ఎదురు చూస్తున్న అభిమానులకు అదిరిపోయే మాస్ ఎంటర్టైనర్ దొరికినట్లుగా చెబుతున్నారు. దీంతో థియేటర్స్ వద్ద రెబల్స్ రచ్చ మామూలుగా లేదు. డిసెంబర్ 22న పాన్ ఇండియా వైడ్ గ్రాండ్ గా రిలీజ్ అయిన salaar movie ఫస్ట్ షో నుంచే సినిమాకు హిట్ టాక్ మొదలైంది. ఇక ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్న వారంతా బెనిఫిట్ షోస్, మార్నింగ్ షోస్ లో మూవీని చూసేందుకు థియేటర్స్ కి క్యూ కడుతున్నారు. Prabhas ఫ్యాన్స్ అయితే రికార్డుల వేట మొదలైంది అంటూ కాలర్ రెగ్యులర్స్ మరీ చెప్తున్నారు. మరి బుల్లితెరపై ఈ సినిమా ఏ ఛానల్లో ప్రసారం కాబోతుంది, ఓటీటీలో ఏ ప్లాట్ఫామ్ లో స్ట్రీమ్ కానుందో అన్న విషయాలు తెలుసుకుందాం. బుల్లితెరలో స్టార్ మా ఛానల్ salaar రైట్స్ ని సొంతం చేసుకుంది. తెలుగు టెలివిజన్ హిస్టరీలోనే భారీ ధరకు salaar ని సొంతం చేసుకున్నారు. దాదాపు 22 కోట్లకు salaar టీవీ రైట్స్ ను స్టార్ మా సొంతం చేసుకున్నారట. అయితే గతంలో RRR cinema TV rights అన్ని భాషల్లో కలిపి 25 కోట్లకు అమ్ముడుపోయినట్లు తెలుస్తోంది. అంటే salaar movie RRR రికార్డుని బ్రేక్ చేసిందనే చెప్పాలి. ఇదిలా ఉంటే salaar ఓటీటీ రైట్స్ ఎవరు దక్కించుకున్నారన్న విషయం ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. వరల్డ్స్ ఓటీటీ దిగ్గజం నెట్ఫ్లిక్స్ ఈ మూవీ రైట్స్ ని సొంతం చేసుకుంది. ఈ రైట్స్ ని నెట్ఫ్లిక్స్ సంస్థ దాదాపు 160 కోట్లు పెట్టి మరీ salaar డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను సొంతం చేసుకుంది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. సాధారణంగా అయితే ఏ సినిమా అయినా థియేటర్లో రిలీజ్ అయిన నెల రోజులకే ఓటీటీలోకి తెచ్చేస్తున్నారు. కానీ కొన్నిసార్లు ఆయా చిత్రాలకు వచ్చే ప్రేక్షకుల స్పందనను బట్టి ఓటీటీ రిలీజ్లో మార్పులుంటాయి. సినిమాను థియేటర్లో విడుదలైన 45 రోజుల తర్వాతనే ఓటీటీలో స్ట్రీమింగ్ చేసేలా నెట్ఫ్లిక్స్ సంస్థతో నిర్మాతలు ఒప్పందం చేసుకున్నట్లు తెలుస్తోంది. అంటే డిసెంబర్ 22వ తేదీన విడుదలైన salaar ఫిబ్రవరి 2వ వారంలో స్ట్రీమింగ్కి వస్తుందనే టాక్ వినిపిస్తోంది.